అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సృష్టికర్త, పోషకుడు, పరిపాలకుడైన ఆకాశాలపైన నా దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ రోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని మహోన్నతుడైనటువంటి ఆ దైవాన్ని అల్లీపురం గ్రామస్తుల తరపున, మరి అల్లీపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని వేడుకుంటూ దువా చేస్తూ 37వ అధ్యాయం చివరి దైవ గ్రంథం 11 వచనం నుండి మనం ఇంతకుముందు అనేక సార్లు చెప్పుకున్నాం. సృష్టికర్త అంటే సృష్టిని సృష్టించిన వాడు దేవుడు అని మనం ఎవరినైనా అనాలి అంటే సృష్టికర్త అయి ఉండాలి. ఈ భూమి ఆకాశాలను సృజించిన వాడై ఉండాలి దేవుడని ఎవరినైనా అనాలి అంటే. మరి ఇంకా సృష్టించి వదిలేశాడంటే లేదు, అన్ని జీవరాశులకి ఆకలి పెట్టి అన్ని జీవరాశులకి ఆహారం ఇస్తున్నాడు. చీమ కంటే చిన్న జీవి కాడ నుంచి తిమింగలం లాంటి సముద్రాల్లో ఉండే తిమింగలం లాంటి పెద్ద జీవి కూడా ఆహారం ఇచ్చేవాడు, ఆకలి పెట్టి ఆహారం ఇచ్చేవాడు, ఆహారం ఇచ్చేవాడై ఉండాలి మనం ఎవరినైనా దేవుడు అనాలంటే. మూడోది ఏంటంటే పరిపాలకుడై ఉండాలి. పగలు రాత్రుల్ని నడిపించేవాడు, పగలు రాత్రులు నడిపించేవాడు, వర్షాకాలం, శీతాకాలం, ఎండాకాలం కాలచక్రాన్ని నడిపించేవాడు, పుట్టే ప్రాణిని పుట్టింపజేసేవాడు, మరణ సమయం ఆసన్నమైనప్పుడు మరణాన్ని కూడా కలగజేసే శక్తి అతనికి ఉండాలి. అలాంటి దైవం ఇంత పెద్ద లోకాన్ని మనుషులమైన మనకి జ్ఞానం ఇచ్చి వీళ్ళు విధేయత చూపిస్తారా చూపియరా అని లోకాన్నే వశం చేశాడు. పంచభూతాలని, భూమి ఆకాశాలు, పంచభూతాలని సర్వాన్ని మానవుడి కోసమే వశం చేశాడు. మానవుడేమో ఆ దైవత్వం తెలుసుకోక, దేవుణ్ణి తెలుసుకోక ఎవరికి పడితే వారికి దైవత్వం ఇచ్చేసి ఇక్కడే జీవితం, ఇక్కడే డబ్బులుంటే స్వర్గం, ఇక్కడే డబ్బులు లేకపోతే నరకం అనేటటువంటి భ్రమలో ఎవరి దారిలో వాళ్ళు, ఎవరి ఊహల్లో వాళ్ళు, ఎవరి భ్రమల్లో వాళ్ళు వేరైపోయి మీది వేరు మాది వేరు, మీ దేవుడు వేరు మా దేవుడు వేరు అనేటటువంటి వర్గీకరణ చేసుకొని ఊహలతో భ్రమలతో జీవితం గడుపుతున్నారు. దేవుడి దైవత్వాన్ని వేరే వాళ్ళకి, భూమి మీదకి వచ్చిన యుగ పురుషులకి ఋషీశ్వరులకి దైవత్వం ఇచ్చేసి వారే దేవుళ్ళుగా వీళ్ళు భ్రమపడుతున్నారు. కానీ వాస్తవానికి భూమి మీదకి వచ్చిన యుగ పురుషులు ఋషీశ్వరులు మేము దేవుళ్ళమే, మాకు భక్తి చేయండి అని చెప్పి ఎవరైనా చెప్పారా అని అడిగితే ఎవరు చెప్పారు? అందరూ కూడా పైనున్న ఆ దైవాన్ని పరిచయం చేసిన వారే, ఆయనకి భయపడ్డవారే, ఆయనకి ఆరాధన చేసిన వారే. భూమి మీదకి వచ్చిన యుగ పురుషులందరికీ కష్టాలు ఉన్నాయి, వాళ్ళకి పరీక్షలు ఉన్నాయి.
ఈ ఒక్క పాయింట్ మనం తెలుసుకోవాలి. మనిషికి ఇంత లోకాన్ని ఎందుకు వశం చేశాడంటే మరణం తర్వాత మళ్ళీ దైవాన్ని కలుసుకోబోతున్నాం. ఇది గుర్తుపెట్టుకోండి అందరూ. మనిషికి ఇంత లోకాన్ని వశం చేశాడు, ఇంత జ్ఞానం ఇచ్చాడు. ఈ జ్ఞానంతో మనిషి యొక్క ప్రయాణం ఎటువైపు అంటే నీటి బిందువు కాడ నుంచి ప్రయాణం సుందర శిశువుగా, కౌమార దశగా, తర్వాత యవ్వన దశగా, ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిగా, ఆ తర్వాత వృద్ధుడిగా, ఆ తర్వాత మరణం ద్వారా దైవాన్ని కలుసుకోబోతున్నాం. ఇది దైవం చెప్తున్నటువంటి తిరుగులేని వాగ్దానమైనటువంటి మాట. అయితే మనిషి ఏమంటున్నాడు, చనిపోయిన తర్వాత ప్రాణం ఏమో గాలిలో కలిసిపోయింది, శరీరం ఏమో మట్టిలో కలిసిపోయింది, ఇంకేడయా దేవుడి దగ్గర నిలబడేది, ఇంకేడ దేవుడి దగ్గర సమాధానం చెప్పేది, నువ్వన్నీ మాకు ఏదో ఊహలు భ్రమలు, నువ్వే ఏదో కథలు చెప్తున్నావు మాకు అనేటటువంటి విధంగా మనుషుల యొక్క ప్రవర్తన తయారైంది. అయితే దైవం అంటున్నాడు, ఇప్పుడు వారిని అడగండి. ఇంతకుముందు కూడా చెప్పాను, గుడ్డు నుంచి ప్రాణం లేని దానికి ప్రాణం పోసేవాడు దైవం అంటే, ప్రాణం ఉన్న దాని నుంచి ప్రాణం తీపిచ్చేవాడు. అర్థమవుతుంది అంటే ఆయుష్ అయిపోయింది, ప్రాణం తీసేటటువంటి శక్తి ఆయనకు మాత్రమే ఉంది. అలాగే ఇంకా చాలా మనం చెప్పుకున్నాం. ఇప్పుడు వారిని అడగండి, వారిని సృష్టించటం కష్టతరమా లేక మేము సృష్టించిన ఈ సకల చరాచరాలను సృష్టించటం కష్టతరమా అని మేము జిగురు వంటి వారిని జిగురు వంటి మట్టితో సృజించాము. మీరు దైవం యొక్క శక్తి సామర్థ్యాల మహిమల గురించి ఆశ్చర్యచకితులవుతున్నారు, వారేమో పరిహసిస్తున్నారు. ఇక్కడ విషయం ఏంటంటే, దేవుడు ఒక్కడని నమ్మిన వాళ్ళేమో అసలు మనిషిని ఎట్లా సృష్టించాడు తల్లి గర్భంలో, ఇంతకుముందు చెప్పుకున్నాం మనం, తల్లి గర్భంలో 3 పొరల చాటున మనం కళ్ళు మూసుకుంటేనే ఏం కాని రాదు, ఒక పొరే కంటి రెప్పడ్డం. కానీ తల్లి గర్భంలో 3 పొరల చాటున వేడి ఎక్కువగా ఉంటుంది, కట్టిక చీకటి, కారుణ్యపు చీకటి. నీకు చేతులు 2 ఇచ్చాడు, ఆ కట్టిక చీకటిలో నీకు కాళ్ళు 2 ఇచ్చాడు, నీకు కళ్ళు ఇచ్చాడు, కంటి లోపల ఆ పొరలు ఇచ్చాడు, కంటి లోపల నరాలు ఇచ్చాడు, నరాల్లో రక్తాన్ని ప్రవహింపజేసే విధంగా నీ డిజైన్ చేశాడు, మెదడు డిజైన్ చేశాడు, చిన్ని చిన్ని చేతులు, బుడ్డి బుడ్డి కాళ్ళు. చూడండి అసలు ఎంత అద్భుతమైనటువంటి ఆ గర్భలోకంలో నిన్ను ఎలా సృజించాడు. నీకు ప్రాణం వచ్చింది. భూమి మీదకి వచ్చిన తర్వాత అనేకసార్లు చెప్పుకున్నాం, భూమి మీదకి వచ్చిన తర్వాత ఒక్కరోజు అన్నం తినకపోతే ఎవరైనా పని చేయలేస్తారా? చేయలేరు. 2 రోజులు అన్నం తినకపోతే ఎవరైనా పని చేయలేస్తారా? ఒక్కరోజు తినకపోతేనే చేయలేము. రెండో రోజుకి నీరసం వచ్చి బెడ్ ఎక్కుతాం, లేదా కూర్చున్న కాడ కూర్చున్నట్టు ఉండాల్సిందే. మూడో రోజుకి మంచం ఎక్కుతాం అన్నం తినకుండా ఉంటే. కానీ నిన్ను ప్రాణం వచ్చిన కాడ నుంచి, అంటే భూమి మీదకి వచ్చిన కాడ నుంచి పాలు తాగాలి, అన్నం తినాలి, అవన్నీ ఉన్నాయి. కానీ నిన్ను ఆహారమే తినకుండా ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు కాదు, నెలల తరబడి 4వ నెల 5వ నెల కాడ నుంచి 9వ నెల దాకా నీ నోరు బంద్ చేసి నీకు ఆహారం ఇవ్వకుండా నిన్ను ప్రాణంతో నిలిపినవాడు నీ దేవుడు అంటే.
తల్లి బొడ్డుకి శిశువు బొడ్డుకి కనెక్షన్ ఇచ్చి బొడ్డు ద్వారా ఆహారం అందించాడు. ఆయన తలుసుకుంటే ఎలాగైనా చేయగలుగుతాడు. ఆయన దైవం అంటే, ఆయన దేవుడు అంటే, ఆయన శక్తి తెలుసుకోవాలి, ఆయన జ్ఞానం తెలుసుకోవాలి. ఎంత పెద్ద లోకాన్ని వశం చేసి ఏదో నేను నాకు ఆరాధన చేయండి అని ఆయన వదిలేలే. ఓ మనిషి జ్ఞానం అక్కడ ఈ యొక్క సూర్యోదయం అయింది, నీకు జ్ఞానోదయం ఎప్పుడైంది? ఇంకొద్దిగైతే ఆడ సూర్యోదయం అయింది, నీ జ్ఞానోదయం ఎప్పుడైంది? ఎవరు నిన్ను భూలోకానికి తీసుకొచ్చారు, ఎవరు నిన్ను మళ్ళీ భూలోకం నుంచి తీసుకెళ్తున్నారనే విషయం ఒక్క మాట నువ్వు ఆలోచించితే నీ జీవితం భూలోకంలో మార్పు ఉంటుంది, పరలోకంలో మార్పు ఉంటుంది. ఒక మంచి మనిషిగా నడవాలి అంటే దైవానికి భయపడాలి. ఇదంతా చెప్తున్నాడు. మరి విశ్వసించిన వాళ్ళు ఇదంతా చూసి ఆశ్చర్యచకితులవుతున్నారు. అమ్మ దేవుడంటే ఇలా ఉంటాడు ఇలా అని వీళ్ళకి భయం అవుతుంది. విశ్వసించిన వారికి, నమ్మిన వారికి భయం అవుతుంది. విశ్వాసం లేని వారికి ఇది పరిహాసంగా తయారైపోయింది. పరిహాసంగా దేవుడంటే ఎగతాళి చేసేవారిగా తయారైపోయారు. మీరు ఏ వర్గంలో ఉన్నారో, ఎందుకున్నారో మీరే డిసైడ్ చేసుకోండి. దైవం అంటున్నాడు, ఏం లేదు, మిమ్మల్ని లేపాలంటే ఆ ప్రళయం రోజు ఓన్లీ అది కేవలం ఒక పెద్ద గద్దింపు మాత్రమే. హఠాత్తుగా వారు తమకు తెలపబడుతూ ఉన్న విషయాలన్నింటినీ కళ్ళారా చూస్తారు. దైవం అంటున్నాడు, మరణం తర్వాత మీరు లేచినప్పుడు దైవదూతల్ని కళ్ళారా చూస్తారు, నరకాన్ని కళ్ళారా చూస్తారు. మరణించిన తర్వాత, భూలోకంలో బతికుండగా కాదు, ఇది పరీక్ష. నువ్వు పాసా ఫెయిలా అంటే ఇన్విజిలేటరు ఎగ్జామ్ హాల్లో కూర్చున్నప్పుడు నీకు స్వేచ్ఛ ఇచ్చాడు. నువ్వు నీ స్టోరీ రాసుకో, నువ్వు చదివింది రాసుకో, ఆ క్వశ్చన్కి ఆన్సర్ రాసుకో, లేకుంటే ప్రభాస్ స్టోరీ రాసుకో, లేకుంటే ఇంకో సినిమా స్టోరీ రాసుకో. ఇన్విజిలేటర్ ఏమండవు నీ ఎగ్జామ్ హాల్లో కూర్చున్నప్పుడు. కానీ రిజల్ట్ రోజు ఫెయిల్ అయ్యేది నువ్వు. ఏది పడితే అది రాస్తే, అదే పుస్తకంలో చదివింది ఆ క్వశ్చన్లకు ఆన్సర్ రాస్తే జీవితంలో పాస్ అవుతావు. అది మన పిల్లలు రాసేటటువంటి, మనం కూడా ఎగ్జామ్ అక్కడ హాల్లో రాసేటటువంటి విధానం, ఇక్కడ రాసే విధానం. నువ్వు ఎవరినైనా దేవుడు అను, దేవుడు ఏమనడు, దేవుడు ఏమనడు, ఆ స్వేచ్ఛ నీకు ఇచ్చిండు. ఎవరికైనా ఆరాధన చేయి, దేవుడు ఏమనడు, నేను నీకు ఆ స్వేచ్ఛ ఇచ్చిండు. కానీ మరణం తర్వాత దేవుడి ముందు నిలబడినప్పుడు నీ జీవితం పాసా ఫెయిలా అనేది డిసైడ్ చేసే రోజు మాత్రం నీ కర్మల లెక్క ఆ రోజు నీ ముందు పెడతాడు. అది ఒక గద్దింపుతోనే లేచి మీరు చూస్తారు, నరకాన్ని కళ్ళారా చూస్తారు. అప్పుడు వారు మేమంతా దౌర్భాగ్యం. అప్పుడు ఇష్టానుసారం భూమి మీద చేసిన వాళ్ళు జ్ఞానంతో ఆలోచించకుండా ఎక్కువ మంది ఎటుంటే అటు ఊహలతో భ్రమలతో జీవితం గడుపుతూ ఉండేటటువంటి వాళ్ళు ఆ రోజు అంటారు, మేమంతా దౌర్భాగ్యులం, అయ్యో నిజంగా మేము పాపాత్ములం అంటారంట. అప్పుడు ఇంకేమంటారు? ఇది తీర్పు దినం కదా అని అంటారు. మీరు తిరస్కరిస్తూ ఉండే తీర్పు దినం ఇదే అని ఆజ్ఞ అవుతుంది. దుర్మార్గులందరినీ, వారి సహచరులందరినీ, దేవుణ్ణి కాదని ఆరాధిస్తూ ఉండినటువంటి దైవాల్ని చుట్టుముట్టి తీసుకురండి, మొత్తం దేవుడు ఆజ్ఞేస్తాడంతే. తర్వాత వారందరినీ నరకానికి దారి చూపండి అని దైవదూతలతోని దేవుడు ఆజ్ఞ వేస్తాడు. కాస్త వారిని ఆపండి, ఒక విషయం అడగాలి. కాస్త వారిని నరకం వైపు దారి చూపించి, వీళ్ళందరూ నరకానికి దైవదూతలు ఎలా తోలుతారో తెలుసా? జంగిరిగొడ్లు తోలుతారే, 10ంటికి 9:30కి జంగిరిగొడ్లు, ఇద్దరు ముగ్గురు కలిసి 50-60 శాల్తీలు, 100 శాల్తీలు తోలుకొని పోతారు. ఇద్దరు ముగ్గురు దైవదూతలు కలిసి వందల వందల మంది గుంపుల్ని అటు నరకం వైపు తోలుకొని పోతారు. ఎవరు తప్పించుకోలేరు. ఎంత పెద్దగా ఉంటుంది దైవదూత, అలా పోవాలంటే చెయ్యి ఎలా అంటే ఇలా పక్కకు వచ్చేస్తారు, అంత భయానకంగా ఉంటుంది. అయితే వారిని ఆపండి, ఒక విషయం అడగాలి. ఏమైంది మీకు? మీకు ఇప్పుడు ఎందుకు ఒకరికొకరు సహాయం చేసుకోరు? అరే, ఈరోజు వారు తమను తాము అప్పగిస్తున్నారేమిటి? తర్వాత వారు ఒకరి వైపునకు మరొకరు తిరిగి పరస్పరం వాదించుకోవటం ప్రారంభిస్తారు. అనుచరులు తమ నాయకులతో, నాయకులు ఉంటారు కదా, మా నాయకుడు ఇలా చెప్పాడు, మా పెద్ద మనిషి ఇలా చెప్పాడు. కోటీశ్వరులు ఏది చేస్తే, పండితుల వర్గం ఏది చేస్తే అది రైట్ అనుకుంటున్నారు. కాదు, నీకు జ్ఞానం ఇచ్చాడు. నిన్ను పుట్టించినోడు ఎవరో నీకు తెలుసుకోవాల్సిన సరిపోను జ్ఞానం ఇచ్చాడు, సరిపోను ఆయుష్ ఇచ్చాడు. పండితులు ఎటు నడుస్తున్నారో, రైట్ మార్గంలో నడుస్తున్నారో, రాంగ్ మార్గంలో నడుస్తున్నారో తెలుసుకోవాల్సిన బాధ్యత నీదే. డబ్బులున్నోళ్ళు, కోటీశ్వరులు ఏ మార్గంలో నడుస్తున్నారో, సరైన మార్గంలో నడుస్తున్నారో, మార్గం తప్పిపోయారో తెలుసుకోవాల్సిన బాధ్యత నీదే. దైవం తెలియసిన జ్ఞానం ఇచ్చాను, ఒంటరిగా పుట్టించాను, ఒంటరిగా మరణం ఇస్తాను. రేపు దేవుడి దగ్గర ఒంటరిగా సమాధానం చెప్పుకోవాల్సింది నువ్వే. వాళ్ళు అలా చేశారు, వీళ్ళు ఎలా చేశారు, అది రైట్ అనుకున్నా, ఇది రైట్ అనుకున్నా, అదంతా దేవుడి దగ్గర చెప్పడానికి వీలు లేదంటాడు, చెప్తున్నాడు. అప్పుడు వారు ఒకరొకరు పరస్పరం వాదించుకోవటం మరి ప్రారంభిస్తారు. వారు సమాధానం ఇస్తారు, అది కాదు, అసలు మీరే విశ్వసించేవారు కాదు. ఒకరి మీద ఒకరు సాకులు చెప్పుకోవటం కాదు, మీరే విశ్వసించేవారు కాదు, మీ మీద మాకు అధికారం లేదు, మీరు సహజంగానే తలవిరుసువాళ్ళు. అప్పుడు మీ మీద మాకు దైవం అంటున్నాడు, మీ మీద మాకు అధికారం లేదనుకున్నారు మీరు, మీరు సహజంగానే తలవిరుసు అంటే దేవుడి మాటలంటే కూడా లెక్క లేకుండా తిరిగిన వాళ్ళు మీరు, దేవుడు అంటే భయం లేకుండా తిరిగిన వాళ్ళు మీరు, దైవం అంటున్నాడు.
అది అసలు విషయం అన్నమాట. తలబీసం చివరకు మీరు తప్పకుండా యాతనని సవిచూస్తారు అని మా దైవం అన్న మాటలకు మేము అర్హులమైపోయామని చెప్పి దైవదూతలు ఆపి ఈ మాట అడుగుతారు. కనుక మేము మిమ్మల్ని మార్గభ్రష్టులుగా చేసివేశాము, స్వయంగా మేము కూడా మార్గభ్రష్టులు అయ్యే ఉన్నామని చెప్పి నాయకులు ఒకరికొకరు పరస్పరం వాదించుకునేటటువంటి విషయాన్ని కూడా ఇక్కడ వివరించడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా జీవితం గడపాల్సినటువంటి అవసరం ఉంది. జ్ఞానంతో మనం రేత్రి దారిలో పోతుంటే, ప్రయాణం చేస్తుంటే బండికి లైట్ ఉందా లేదా అన్ని జాగ్రత్తలు ఎలా తీసుకుంటామో, ప్రయాణం చేస్తుంటే కొత్త ఊరు పోయినాం అనుకో, కొత్త ఏరియా పోయినాం అనుకో, దారి తప్పిపోయామా, దారిని పోతున్నామా, 1-4 సార్లు గూగుల్ మ్యాప్ పెట్టుకోను, లేకుంటే గూగుల్ మ్యాప్ తెలియకపోతే మనుషుల్ని అడిగి అయ్యా పలానా ఊరు ఇట్టే పోద్దా అని దారి తప్పిపోతున్నామా దారిని పోతున్నామా తెలుసుకోవడానికి 1-4 సార్లు ఎలా అడుగుతారో, అలాగే ఈ మానవ జీవిత సాఫల్య దారి నిన్ను సృష్టించిన నీ దైవాన్ని నువ్వు తెలుసుకొని యుగ పురుషుల మార్గంలో, ఋషీశ్వరుల మార్గంలో, గ్రంథాల వెలుగులో నడవటమే మానవ జీవిత పరమార్థం. అలా నడిచే వాళ్ళకి భూలోకంలో సుఖశాంతులు, మనశ్శాంతి, అష్ట ఐశ్వర్యాలు కూడా ఇస్తా అంటున్నాడు. భూలోకంలోనే సగం స్వర్గం. వాళ్ళు ఎప్పుడు మనశ్శాంతితో ఉంటారు, ఎందుకంటే వాళ్ళ వెనక దైవం ఉన్నాడు, వాళ్ళ వెనక దైవం ఉన్నాడు. ఎవరైతే దారి తప్పిపోయాడో వారి వెనక ఎవరున్నారంటే వారి వెనక వారి నెత్తిన శని కూర్చొని, వారి వెనక శైతాన్, సాతాన్, శని ఉన్నాడు వాళ్ళ వెనక. మీ వెనక ఎవరున్నారని మీరు కోరుకుంటున్నారో వాళ్ళే ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా జీవితం గడిపే అదృష్టాన్ని, అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవాన్ని వేడుకుంటూ అందరం బాగుండాలి. అల్లిపురం గ్రామస్తులందరికీ కూడా అహంకారం లేనటువంటి జ్ఞానాన్ని ప్రసాదించమని, అహంకారం లేనటువంటి ఐశ్వర్యాన్ని ప్రసాదించమని, మరి ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను. ప్రతి ఇల్లు సుఖ సంతోషాలతో ఉండాలని ఇంత శుభోదయాన దువా చేస్తున్నాం. అల్లిపురంలో ప్రతి ఇల్లు, ప్రతి మనిషి మనశ్శాంతితోని, ఆరోగ్యంతోని, మానసిక ప్రశాంతతతోని, మరి జ్ఞానంతోని, జాగరూకతతో, అంటే జీవితం పట్ల ఒక బాధ్యత కలిగి ఉండే విధంగా అలాంటి అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను. ఆమీన్. తదాస్తు. జై హింద్.